ఈ సారు చెప్పాడు కదా, నగరము వెక్కరిస్తుంది అని. ఒక కోణం నుంచి చూస్తే నగరం వెక్కిరిస్తుంది, కానీ మహానగరాలు మన అమ్మ కంటే గొప్పవి, మన అమ్మల కంటే గొప్పవి. ఇది చాలా లోతుగా చూస్తే తప్ప కనబడదు. ఎందుకంటే కన్నవాళ్ళ దగ్గర ఉంటే 10-15 ఏళ్ళు ఉంటాం. ఊరును వదిలేసి వలస జీవనానికి వచ్చినప్పుడు తన హక్కును చేర్చుకున్న ఈ మహానగరాలే. అందుకోసం మన అమ్మల కంటే తీర్చుకొని నగరాలు కావు ఇవి. ఇలా ఈ నగరం వెక్కిరిస్తుంది అని మనం అనుకొని అంగీకరిస్తే బొంబాయి నిన్ను హక్కున చేర్చుకొని నిన్ను ఆ స్థితిగా నిలబెట్టే అసలు ఇండియాకే పెద్దమ్మ కదనే బొంబాయి. తదనంతరం నా షెడ్డి చినిగిపోయేటప్పుడు దుబాయ్ వచ్చింది. ఎవరు ప్రపంచం తల తిప్పి చూసి నగరాలలో బొంబాయి ఒక నగరం కదా. మనకు ఆంగ్లేయులను మోయడానికి, ఆడంబరాలను ప్రదర్శించడానికి, లేదు సోయగాలు ఒలకబోయడానికి బెంగాలు ప్రథమ స్థానమును ఉంటే, అత్యంత కడుపుగాలినోళ్లతో మొదలు పెడితే, కష్టజీవుల నుంచి మొదలు పెడితే, ఆ పూటకు కడుపు కోతకు మొదలైన వాళ్లకు బన్ను రొట్టెతో చిన్న ఛాయ్తో అక్కున చేర్చుకున్న మహానగరం బొంబాయి, ముంబై.